ముంబై ఇండియన్స్ జట్టు ఫైనల్కి వెళ్ళకపోవడం ఆ జట్టుకి చాలా పెద్ద ఎదురు దెబ్బ. అయితే మైదానంలో మ్యాచ్ ముగిసిన తర్వాత నీతా అంబానీ కుప్పకూలిపోయింది. మైదానంలోనే ఆవిడ అలా పడిపోయింది. దాంతో హార్దిక్ పాండ్యాతో పాటుగా జట్టు ఆటగాళ్ళందరూ కంగారు పడిపోయారు. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, ఆవిడ ఎప్పుడైతే ముంబై ఇండియన్స్ గేమ్ ఆడుతున్నారో ఓడిపోతాము అని అక్కడ క్లారిటీగా తెలిసిపోతుంది. ఆ సమయంలో ఆవిడ చాలా మెంటల్ స్ట్రెస్కి గుర గురయ్యారు. తెలియకుండానే కోపం, బాధ, ఆవేశం ఆవిడ మొహంలో చాలా స్పష్టంగా కనపడ్డాయి. అయితే ఇక మ్యాచ్ ఓడిపోయారు ముంబై ఇండియన్స్ జట్టు, ఫైనల్కి వెళ్ళే అవకాశం లేదు అని తెలిసిన తర్వాత ఆవిడ ఎంత డిసప్పాయింట్ అయ్యారో మాటల్లో చెప్పలేం. అయితే ఇక శ్రేయస్ అయ్యర్ అందరూ కూడా స్పీచ్లు ఇవ్వటము, ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకుంటూ ఉండడం ఇవన్నీ కూడా జరిగాయి కదా. ఆ సమయంలో ఆవిడ ఏమైంది అంటే డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తున్న సమయంలో కళ్ళు తిరిగి కింద పడిపోయారు అనమాట ఆవిడ. సో వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవిడ దగ్గరికి వచ్చి కొద్దిగా హెల్ప్ చేసి డాక్టర్ కూడా అక్కడ అటెండ్ అయి అయిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే విపరీతమైన స్ట్రెస్ కారణంగా ఆవిడ కింద పడిపోవడం జరిగిందనమాట. సో కొంచెం లో బీపీ అని చెప్పుకోవచ్చు, కానీ ఆ తర్వాత మళ్ళీ ఆవిడ రికవర్ అయ్యారు. ఏది ఏమైనప్పటికీ ఆట విషయంలో ఆవిడ అంత స్ట్రెస్ తీసుకున్నారు కాబట్టి ఆ రకమైన హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పుకుంటున్నారు.